Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. యూదా దేశాన్ని పాలించిన రాజులలో ఆమోను జీవితం ఒక విలక్షణమైన మరియు హెచ్చరికతో కూడిన పాఠం. తన తండ్రి మనష్షే అత్యంత భయంకరమైన పాపాలు చేసి చివరికి దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడ్డాడు. కానీ ఆమోను మాత్రం తండ్రి మార్పును చూసి కూడా ఎందుకు తన హృదయాన్ని కఠినం చేసుకున్నాడు? కేవలం రెండేళ్ల పాలనలోనే తన సొంత సేవకుల చేతిలోని ఎందుకు హత్యకు గురయ్యాడు? ఆమోను జీవితం మనకు నేర్పే ఆత్మీయ పాఠాలు ఏమిటి? కొత్త నిబంధన వెలుగులో ఆమోను చేసిన తప్పులు మనం ఎలా విశ్లేషించవచ్చు? ఈ వీడియోలో మనం ఆమోను జీవితంలోని లోతైన ఆధ్యాత్మిక సత్యాలను, మన నిర్ణయాలు మన భవిష్యత్తు ఎలా మారుస్తాయో తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. మరి ఈ దినం మనష్షే కుమారుడైనటువంటి ఆమోను యొక్క జీవితం, ఆమోను యొక్క జీవితం ద్వారా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాల గురించి ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసు మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దినవృత్తాంతములు 2వ గ్రంథం 33వ అధ్యాయంలో ఈ ఆమోను యొక్క జీవితం గురించి రాయబడి ఉంది. మనష్షే రాజు 55 ఏళ్లు పాలించాడు. అతని పాలనలో ఎక్కువ భాగం దేవునికి వ్యతిరేకమైన విగ్రహారాధనతో నిండిపోయింది. ఆ సమయంలోనే ఆమోను పెరిగాడు. తన తండ్రి అన్య దేవతలకు బలిపీఠాలు కట్టడం, చేతబడి చేయడం, విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వడం ఆమోను కల్లారా చూశాడు. మనష్షే తన జీవితం చివర్లో అశ్షూరుల చెరువులకు వెళ్ళినప్పుడు పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరిగాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆమోను మనసులో విగ్రహారాధన గాఢంగా నాటుకుపోయింది. ఆమోను తన 22వ ఏట యూదారాజుగా బాధ్యతలు చేపట్టాడు. పశ్చాత్తాపడిన తన తండ్రిని చూసి అతను మారతాడని అందరూ అనుకున్నారు. కానీ ఆమోను తన తండ్రి చేసిన పాపాలనే కొనసాగించాడు. అతను యెహోవాను విసర్జించాడు. తన తండ్రి మనష్షే చేయించిన విగ్రహాలన్నిటికీ బలులు అర్పించి వాటిని పూజించాడు. తన తండ్రిలా పశ్చాత్తాప పడకుండా మరింత గర్వంగా దేవునికి విరోధంగా నడిచాడు. కేవలం 2 సంవత్సరాలు మాత్రమే ఆమోను పాలన సాగింది. అతని ప్రవర్తన పట్ల అతని సేవకులు అసహించుకున్నారు. చివరకు సొంత రాజ భవనంలోనే అతని సేవకులు అతనిపై కుట్ర చేసి అతన్ని చంపేశారు. ఒక రాజు తన సొంత ఇంట్లోనే సేవకుల చేతిలో చనిపోవడం అనేది చాలా అవమానకరమైన ముగింపు. ఆమోను మరణం తర్వాత దేశ ప్రజలు ఆ కుట్రదారులను శిక్షించి అతని కుమారుడైన 8 ఏళ్ల యోషియాను రాజుగా చేశారు. ఆమోను చెడుదారులు నడిచినా అతని తర్వాత వచ్చిన యోషియా మాత్రం దేవుని దృష్టికి యథార్థంగా నడిచి యూదా చరిత్రలోనే గొప్ప సంస్కరణలను తెచ్చాడు. ఇది ఆమోను యొక్క జీవితం గురించినటువంటి కొన్ని మాటలు. అయితే ఆమోను జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమిటో ఇప్పుడు చూద్దామా? రండి, ముందు కొనసాగుదాం. మొదటిగా తండ్రి పశ్చాత్తాపపడిన ఆ మార్పును స్వీకరించకుండా పాత పాపాలనే కొనసాగటం ఎంతటి ప్రమాదకరమో ఆమోను ముగింపు మనకు చూపిస్తుంది. ఆమోను జీవితం ఒక వ్యక్తికి తన పూర్వీకుల నుండి లభించే ఆధ్యాత్మిక వారసత్వం మరియు దానిని స్వీకరించడంలో అతను చేసే వ్యక్తిగత ఎంపిక గురించి ఒక గంభీరమైన హెచ్చరికను ఇస్తుంది. మనష్షే తన జీవితంలో 50 ఏళ్లకు పైగా పాపం చేసి జీవిత చరమాంకంలో పశ్చాత్తాపపడ్డాడు. అప్పటికే ఆమోను వయసు 20 ఏళ్ళు. ఆ కీలకమైన ఎదుగుదల దశలో తండ్రి చేసిన విగ్రహారాధనను, భక్తిహీనతను చూస్తూ ఆమోను పెరిగాడు. మనం ఆలస్యంగా మారినా దేవుడు మనల్ని క్షమిస్తాడు. కానీ మన పాత ప్రవర్తన వల్ల మన పిల్లల మనసుల మీద పడిన ముద్రను చెరపడం చాలా కష్టమవుతుంది. అదే ఆమోను విషయంలో జరిగింది. ఇది రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 4వ వచనాన్ని మనకు గుర్తు చేస్తుంది. దేవుని దీర్ఘశాంతం మనల్ని పశ్చాత్తాపాన్ని పురికొల్పాలి తప్ప పాపంలో కొనసాగడానికి సాకుగా మారకూడదు. బైబిల్ ప్రకారం మనష్షే తన్ను తాను తగ్గించుకున్నట్లు ఆమోను తగ్గించుకోలేదు. సరే కదా, అతను మరింతగా అపరాధం చేశాడని దినవృత్తాంతంలో 2వ గ్రంథం 33వ అధ్యాయం 23వ వచనం సెలవిస్తుంది. తన కళ్ళ ముందే తండ్రి పొందిన క్షమాపణను చూసి ఆమోను పాత విగ్రహాలనే ప్రేమించాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 19వ వచనం చెప్పినట్లు, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు చీకటినే ప్రేమించారు. ఆమోనుకు సత్యం తెలుసు, కానీ అతను బుద్ధిపూర్వకంగా పాపం ఎంచుకున్నాడు. సత్యం తెలిసి కూడా పాపం చేయడం అనేది భయంకరమైన తీర్పుకు దారితీస్తుందని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 26వ వచనం సెలవిస్తుంది. మనసును మార్చిన దేవుని ఆత్మ నిశ్చయంగా ఆమోను హృదయంతో కూడా మాట్లాడి ఉంటుంది. కానీ ఆమోను ఆ స్వరాన్ని అణిచివేసి తన తండ్రి పడగొట్టిన బలిపీఠాలను తిరిగి ప్రతిష్ఠించాడు. అతను దేవుని కృపను ఒక సాకుగా మార్చుకున్నాడు. అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 51లో చెప్పబడినట్లు ఆమోను తన పితరుల వలె పరిశుద్ధాత్మను ఎదిరించాడు. పదే పదే దేవుని స్వరాన్ని విస్మరించడం వల్ల అతని మనసాక్షి మొద్దుబారిపోయింది. ఫలితంగా మనష్షేకు దొరికిన పశ్చాత్తాపపడే సమయం మరి అవకాశం ఆమోనుకు దక్కలేదు. కేవలం 2 ఏళ్లలోనే అతని జీవితం ముగిసింది. ఆమోను జీవితం మనకిచ్చే అతిపెద్ద హెచ్చరిక ఏంటంటే, దేవుని కృపను ఆసరాగా చేసుకుని పాపాన్ని కొనసాగించకూడదు. తల్లిదండ్రుల భక్తి మనం రక్షించదు, అలాగే వారి పాపాలు మనం నాశనం చేయనక్కర్లేదు. మనష్షేరాజు పాపిగా ఉండి భక్తుడిగా మారాడు. కానీ ఆమోను వెలుగును చూసి కూడా చీకట్లోకి వెళ్ళిపోయాడు. దేవుడు మన కళ్ళ ముందు ఎందరో వ్యక్తుల జీవితాలను ఉదాహరణలుగా ఉంచుతాడు. ఆ హెచ్చరికలను బట్టి మన హృదయాలను కఠినం చేసుకోకుండా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే వివేకం. ఎందుకంటే మన నేపథ్యం ఏదైనా కావచ్చు, కానీ మన వ్యక్తిగత నిర్ణయమే మన నిత్య జీవాన్ని నిర్ణయిస్తుంది. ఇక రెండవ ఆత్మీయ పాఠంగా, మన నిర్ణయాలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
మన నిర్ణయాలే మన భవిష్యత్తు నిర్ణయిస్తునే మాట ఆమోను జీవితంలో మనం స్పష్టంగా చూడవచ్చు. దీనిని ఆధ్యాత్మికంగా మరియు నైతిక కోణంలో విశ్లేషిస్తే మన నిర్ణయాలు కేవలం మన ప్రస్తుత పరిస్థితిని మాత్రమే కాక మన తరాలను మరియు మన నిత్యత్వాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో అర్థమవుతుంది. ఆమోను తండ్రి మనష్షే చాలా చెడ్డవాడు, కానీ చివరిలో మారాడు. ఆమోను కొడుకు యోషియా చాలా ఉత్తముడు. అంటే ఆమోనుకు ఒకవైపు తండ్రి పశ్చాత్తాపం, మరోవైపు భవిష్యత్తులో రాబోయే భక్తి కలిగిన కొడుకు ఉన్నారు. కానీ ఆమోను నాశనం కావడానికి కారణం అతని సొంత నిర్ణయమే. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 20 వచనం అంటుంది, పాపం చేయువాడే మరణొందును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు భరింపడు, కుమారుని దోష శిక్షను తండ్రి భరింపడు అని. మన తల్లిదండ్రులు గొప్ప భక్తులైనా లేదా పాపులైనా దేవుని ముందు మనం నిలబడినప్పుడు మన సొంత నిర్ణయాలకే మనం జవాబుదారీలం. మన నేపథ్యం మనల్ని ప్రభావితం చేయవచ్చు, కానీ మన గమ్యాన్ని నిర్ణయించేది మన నిర్ణయమే. ఆమోను తన తండ్రి చేసిన విగ్రహారాధనని తిరిగి విత్తాలని నిర్ణయించుకున్నాడు. తద్వారా అతను మరణాన్ని కోశాడు. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7-8 వచనాలు అంటున్నాయి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును అని. తన శరీరం బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షేమను పంట కోయును అంటాడు. మనం తీసుకున్న ప్రతి చిన్న నిర్ణయం ఒక విత్తనం లాంటిది. ఈరోజు మనం తీసుకున్న నిర్ణయం రేపు మన జీవితంలో ఒక అలవాటుగా, ఆపై మన క్యారెక్టర్గా మారి చివరికి మన విధిని మారుస్తుంది. ఆమోనుకు తన తండ్రి మార్పు ద్వారా దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు, కానీ అతను దానిని తృణీకరించాడు. మన భవిష్యత్తు మనం దేవుడిచ్చే అవకాశాలకు ఎలా స్పందిస్తామనే దానిపై ఆధారపడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం అంటుంది, నేడు మీరు ఆయన శబ్దమును వినినెడల కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయాలను కఠినపరచుకొనకుడని. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవడం కూడా ఒక తప్పుడు నిర్ణయమే. ఆమోను తన హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. ఫలితంగా అతని భవిష్యత్తు కనుమరుగైపోయింది. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఆమోనులాగా మనకు లభించిన వెలుగును, అంటే సత్యమును తృణీకరిస్తామా, లేదా యోషీయాలాగా ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని వైపు తిరుగుతామా? మనం తీసుకున్న నిర్ణయాలే మనల్ని తయారు చేస్తాయి. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు రాజుల చరిత్రలో ఆమోను జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడింది బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఆమోను తన తండ్రి పశ్చాత్తాపాన్ని చూసి కూడా తన హృదయాన్ని కఠినం చేసుకున్నట్లుగా మేము ఆ రీతిగా ఉండకుండా నీ కృపను చూపించమని అడుగుచున్నాం. తండ్రి, నీవు మాకు అనుగ్రహిస్తున్న వెలుగును, సత్యాన్ని మేము ప్రేమించేలా చేయండి.
మా పూర్వీకుల నుండి వచ్చిన పొరపాట్లను మేము కొనసాగించకుండా నీ వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకునే మనస్సును మాకు దయచేయండి. ముఖ్యంగా నీవు మాకిచ్చే కృపను మరియు దీర్ఘశాంతమును మేము తృణీకరించకుండా భయభక్తులతో నీ వైపు తిరగటానికి సహాయం చేయండి. దేవా, మా నిర్ణయాలే మా భవిష్యత్తు నిర్ణయిస్తాయని గ్రహించాం. మేము ప్రతిరోజు తీసుకున్న నిర్ణయాలు నీకు ఇష్టమైనవిగా మా తర్వాతి తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని హెచ్చరించండి. పశ్చాత్తాపడే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. ఎవరైనా పాప అలవాట్లు చిక్కుకొని ఉంటే వారిని విడిపించి నూతన సృష్టిగా మార్చమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.